నమస్తే, నేను రాజశేఖర్. ఈ యూట్యూబ్లో వచ్చేటువంటి ప్రతి అంశం కూడా నా వ్యక్తిగతమైనది మాత్రమే. ఇంకా రెండో అంశం జ్యోతిష్యం. జ్యోతిష్యానికి సంబంధించి babu gogineni గారు మొన్న వేణుస్వామి నీకు దండం మహాప్రభు, నిన్ను గెలవలేను అని చెప్పి చెప్పాడు అంటున్నాడు. వేణుస్వామి ఏమన్నా జ్యోతిష్యానికి మూల పురుషుడా? లేకపోతే ఇంకా ఈ దేశంలో ఉన్న చాలా మంది ఏమన్నా జ్యోతిష్యానికి మూల పురుషులా? నువ్వెవడో ఒక కమ్యూనిస్ట్ ఛానల్లో కూర్చొని జ్యోతిష్యానికి సంబంధించి రా చూపించు, prove me, show show me proof అంటే ఎవడైనా ఎప్పుడైనా సరే పెళ్ళైన మూడు నెలలకే లేకపోతే రెండు నెలలకే పిల్లలు పుట్టరండి, తొమ్మిది నెలలు ఆగాలి, సమయం ఉంటుంది. నీకు వెంటనే షో మీ the proof అంటే అదేమన్నా ఇదా? జేబులో నుంచి తీసి లైట్ ఆన్ చేసి ఆఫ్ చేసి స్విచ్ చేస్తే లైట్ వెలుగుద్ది, స్విచ్ ఆఫ్ చేస్తే లైట్ ఆగిపోద్ది అని చెప్పడానికి ప్రతిదానికి కూడా సమయం ఉంటుంది. ఇప్పుడు మన శాస్త్రవేత్తలు చూసుకున్నాం అనుకోండి, అందరూ అబ్దుల్ కలాం ఎందుకు కాలేదు ఈ దేశంలో? ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడు అబ్దుల్ కలాం ఎందుకు కాలేదు? ప్రతి ఒక్కడు కూడా మన జగదీష్ చంద్రబోస్ ఎందుకు కాలేదు? ప్రతి ఒక్కరికి కూడా ఒక స్థాయి ఉంటుంది. వేణుస్వామి వేణుస్వామి స్థాయి అదే. నీకు నిరూపించాలంటే చాలా మంది ఉన్నారు. దా వచ్చి కూర్చో, జ్యోతిష శాస్త్రాలకు సంబంధించినటువంటి సంస్థల్లో కూర్చో, వచ్చి వాళ్ళు చెప్పేటువంటి విషయాల మీద నువ్వు అవగాహన తెలుసుకో. షో మీ the proof అంటే ప్రతిదానికి కూడా ప్రూఫ్ ఉంటుంది. భారతదేశంలో ఉన్న ప్రతి దానికి ప్రూఫ్ ఉందండి. ప్రూఫ్ లేనిదే కూడా భారతదేశం ఏనాడు కూడా మాట్లాడదు. భారతదేశంలో ఉన్న వ్యక్తులందరూ గొప్పవాళ్ళు, అదేవిధంగా భారతదేశంలో చెప్పిన ప్రతి విషయం కూడా గొప్పదే. జ్యోతిష్యానికి సంబంధించి మీరు మాట్లాడుతున్నారు కదా, చెప్పాను కదా నేను, ఈ దేశంలో ఉన్న వాళ్ళు లేదా ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఐన్స్టీన్ ఎందుకు కాలేకపోయారు? ఒక్కొక్కటి స్థాయి ఒక్కొక్కటిది. వేణుస్వామి స్థాయి అది. టీవీ ఛానల్స్ లో కూర్చొని లేకపోతే ఎక్కడన్నా మూఢనమ్మకాల విషయంలో కానీ ప్రతి సంబంధించిన కూడా ఒక ప్రతి ఒక్క విషయంలో కూడా బుక్క పకీర్లు ఉంటారు. డబ్బు సంపాదన కోసం ప్రతి గలీజ్ పనులు చేస్తుంటారు. ఒక్కొక్కడు ఒక్కొక్క పని చేస్తాడు, వాడు దాన్ని ఎంచుకున్నాడు. అంటే వేణుస్వామి గురించి కాదు, అలా చేసే వాళ్ళ గురించి. డబ్బు సంపాదన కోసం ఒక్కొక్కడు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటాడు, వాడు ఆ మార్గాన్ని ఎంచుకుంటాడు, చేశాడు, వాడు తప్పు నిరూపించు. ప్రజలను మనం కంట్రోల్ చేయాలి పోకుండా ఒక సమాజ ఉద్యోగులుగా, సమాజ సేవకులుగా ఏవి ఏది మంచి ఏది చెడు అని చెప్పాల్సిన అవసరం ఉంది. దాన్ని చెప్పాల్సింది పోయి నువ్వు నువ్వేమంటున్నావు? జ్యోతిష్యం మొత్తం నాన్ సెన్స్ అంటున్నావు. నువ్వు రెగ్యులర్గా మాట్లాడే మాట నాన్ సెన్స్. ఆ నాన్ నాన్ సెన్స్ అనే పదాన్ని మానుకుంటే babu gogineni గారు ఇంకా మీకు చాలా మంది అభిమానులు వచ్చే అవకాశం ఉంటుంది. అనవసరంగా నాన్ సెన్స్ అనే పదం మాత్రం మీరు ఎక్కువగా వాడుతున్నారు. జ్యోతిషానికి సంబంధించి కూడా what is this nonsense అండి అని చెప్పి అంటున్నారు. జ్యోతిష్యంలో చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. కావాలంటే మీరు యూరోప్ కంట్రీస్ ప్రతిసారి వెళ్తారు కదా, అక్కడికి వెళ్ళడం కొంత సమయం మానేసి వచ్చి మన పీఠాల్లో మఠాల్లో కూర్చొని జ్యోతిష్యానికి సంబంధించి కొన్ని నెలల తరబడి మీరు పరిశోధన చేయండి. అప్పుడు మీకు చాలా విషయాలు జ్యోతిష్యానికి సంబంధించి తెలుస్తాయి. నాకేమి జ్యోతిష్యం తెలుసుకోవాలని లేదు, కాబట్టి నేను దాని గురించి పరిశోధన చేయను. నాకు ఏదైనా ఒక విషయం తెలియాలనుకోండి, నేను ఏదైనా కంపెనీ స్టార్ట్ చేయాలనుకోండి, స్టార్ట్ చేస్తాను. ఆ సమయం చూసుకొని మంచి ముహూర్తం ఏదో చూసుకొని స్టార్ట్ చేస్తాను. ఆ ముహూర్తంలో స్టార్ట్ చేయకపోతే ఏమన్నా నష్టమా అంటే నేనేం చేయలేను. ఇప్పుడు మీరు కామెంట్ చేస్తారు ఇస్రోకి సంబంధించి, ప్రతిసారి మన రాకెట్ సైంటిస్టులు కూడా తిరుపతి వెళ్ళొస్తారంటారు. వెళ్తారండి, వాళ్ళకి నమ్మకం ఉంది, వెళ్తారు, తప్పేముంది? ఒకటి నమ్మకాన్ని కాదంటానికి నువ్వెవడు అసలు? నువ్వేమన్నా వాళ్ళ సమాజంలో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి ఉంది నమ్మకం, వాళ్ళు వెళ్తున్నారు, నీకు నమ్మకం ఉంటే నువ్వు వెళ్ళు. అంతేగాని ప్రతి విషయంలో కూడా మన భారత ధర్మానికి సంబంధించినటువంటి విషయాల్ని నువ్వు లింక్ పెట్టి మాట్లాడుతున్నావు. జ్యోతిష్యం అనేది భారతీయ హైందవ ధర్మానికి సంబంధించినటువంటి విషయం. కాబట్టి మీరు ఈ విషయాలు మాట్లాడటం మానేయాలి. లేదంటే ఏమవుతుందంటే సమాజం మొత్తం మీకు వ్యతిరేకం అవుతుంది. మీరు చేసే మంచి పనులే అయినా కూడా మూఢనమ్మకాలనే తరిమి కొట్టాలనే ఆలోచనలు పోయి మీరు సమాజానికి వ్యతిరేకులుగా తయారవుతారు. babu gogineni గారు, మీరు టీవీ ఛానల్స్లో కూర్చుంటారు, ప్రతి ఒక్క టీవీ ఛానల్లో కూర్చుంటారు, ముహూర్తాలు అంటారు. మరి టీవీ ఛానల్స్ వాళ్ళు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారు ఏమి ముహూర్తం చూసుకొని ఛానల్ స్టార్ట్ చేయలేదా? మరి టీవీ నైన్ రవిప్రకాష్ నైన్ అనే నెంబరు దేనికి కారణం? జ్యోతిష్యానికి కారణం. ఆయన జ్యోతిష్యం చూడటం కాబట్టే మొన్న కూడా యాగాలు చేశాడంట. చూడండి, రవి టీవీ నైన్ రవిప్రకాష్ గారు నైన్టీ నైన్ ఛానల్ వాళ్ళు కమ్యూనిస్ట్ ఛానల్ అయినా కూడా వాళ్ళు కూడా చేస్తారు. మరి టెన్ టీవీ వాళ్ళు కూడా ఏదో పేరు కోసం పెట్టుకోలేదు వాళ్ళు, వాళ్ళందరూ కూడా ముహూర్తాలు చూసి జ్యోతిష్యాలు చూసి అదేవిధంగా టీవీ ఛానల్స్లో అడ్వర్టైజ్మెంట్లు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు? జ్యోతిష్యం పలానా సమయంలో వస్తుంది, మీ మీ ప్రోగ్రామ్ జరుగుతూ ఉంటుంది, హేతువాదులు సంబంధించి మీరు ఏదో మాట్లాడుతుంటారు, మీరు మాట్లాడిన సందర్భంలో కూడా కింద స్క్రోలింగ్ వస్తుంటుంది. ఏమని వస్తుంటుంది? పలానా సమయంలో జ్యోతిష్యం పలానా వారు వస్తారు, మీకేమన్నా సమస్యలు ఉంటే మీరు చెప్పండి అని చెప్పి. నువ్వు అలాంటప్పుడు ఆ టీవీ ఛానల్స్కి వెళ్ళడం మానే ఫస్ట్. అవన్నీ జ్యోతిష్యానికి సంబంధించి ప్రచారం చేస్తున్నారు కదా, మరి అలాంటి టీవీ ఛానల్స్లోకి వెళ్ళి నువ్వెందుకు వెళ్తున్నావు? కమర్షియల్గా వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు జ్యోతిష్యాన్ని, మరి వాళ్ళ నాపు. మూఢనమ్మకం కాదు ఇక్కడ, కమర్షియల్గా వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. ఎవరు? టీవీ ఛానల్స్ వాళ్ళు జ్యోతిష్యానికి సంబంధించి మీరు చెప్పినటువంటి నాన్ సెన్స్ అనే జ్యోతిష్యానికి సంబంధించి వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. మరి ముందు టీవీ ఛానల్స్ని మీరు ఆపండి. babu gogineni గారు, అర్థమవుతుందా? నేను చెప్పాలనుకున్న విషయం మీకు ఒకటే, నేను మీరు చేసే విషయాలన్నింటినీ నేను అప్రిషియేట్ చేస్తాను. మీరు చాలా గొప్ప వాళ్ళు, హేతువాది, సామాజిక వేత్త, విద్యావేత్త, ఎన్నో విధాలుగా మీరు సమాజంలో గొప్ప పనులు చేయడానికి వచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఈ విషయాలని కొంచెం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.